హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Welcome to Brahma guidance channel. Friends, మన యొక్క ఛానల్లో ఫైనాన్షియల్ అవేర్నెస్ అలాగే cyber frauds complete awareness videos అయితే మనం చేస్తూ ఉంటాము. ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా ఉండే ప్రతి పోస్ట్ అయితే మనం షేర్ చేస్తుంటాం మన ఛానల్లో. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఫైనాన్షియల్ రెగ్యులేటరీస్ అయినా నాలుగు రకాల రెగ్యులేటరీస్ గురించి మరియు అవి లీడ్ చేసే యాక్టివిటీస్ గురించి అయితే మనం ఈరోజు క్లియర్గా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే చాలా అవసరము. మనం మనీ లాస్ కాకుండా సెక్యూరిటీగా ఉండాలంటే నాలుగు రెగ్యులేటరీస్ గురించి అయితే తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ నాలుగు రకాల రెగ్యులేటరీస్ ఏవంటే, ఒకటి RBI, రెండు SEBI, మూడు IRDAI, నాలుగు PFRDA. ఇంకా నాలుగు రెగ్యులేటరీస్ ఏమేం చేస్తాయి అనే దాని గురించి అయితే క్లియర్గా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ RBI. ఈ RBI అనేది బ్యాంకింగ్ సంబంధించి నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీస్ వీటిని రెగ్యులేట్ చేయడం జరుగుతుంది. మనం ఏవైనా చేసే డిపాజిట్స్ ఏవైనా సరే ఇక RBI అండర్లో ఉన్నాయా లేవా ఆ సంస్థలు అనేది మనం దృష్టిలో ఉంచుకొని అయితే డిపాజిట్స్ అయితే చేయాలి. ప్రైవేట్ వ్యక్తుల దగ్గర డిపాజిట్ చేసినప్పుడైతే మనం నష్టపోయడానికి అయితే అవకాశం ఉంది. సో ఈ యొక్క RBI అండర్లో పనిచేసే సంస్థల్లో మాత్రమే మనం ఇన్వెస్ట్మెంట్ అయితే చేయాలి. Second one SEBI, Securities and Exchange Board of India. ఈ యొక్క SEBI అనేది స్టాక్ మార్కెట్, బాండ్స్, అలాగే మ్యూచువల్ ఫండ్స్ వీటన్నిటినీ కూడా రెగ్యులేట్ చేస్తుంది. మనం ఏ స్టాక్స్ కానీ ఏ మ్యూచువల్ ఫండ్స్ కానీ ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఈ యొక్క SEBI అండర్లో రెగ్యులేట్ అవుతున్నాయా లేవా సంస్థలు అనే దాన్ని అయితే దృష్టిలో ఉంచుకొని అయితే మనం ఇక స్టాక్స్లో, మ్యూచువల్ ఫండ్స్లో, బాండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి. Third one IRDAI. ఇక IRDAI Insurance Regulatory Development Authority of India. ఇది ఇన్సూరెన్స్ ప్రొడక్ట్స్ అన్నింటినీ కూడా ఇది రెగ్యులేట్ చేస్తుంది. మనం ఏదైనా ఇన్సూరెన్స్ ప్రొడక్ట్ మనం తీసుకున్నామంటే ఏ సంస్థ దగ్గర అయినా కానీ ఆ యొక్క సంస్థ IRDAI పరిధిలో ఉందా లేదా అన్నదాన్ని అయితే గమనించి అయితే ఆ యొక్క ఇన్సూరెన్స్ ప్రొడక్ట్ అయితే మనం తీసుకోవాలి. తర్వాత PFRDA, Pension Fund Regulatory Development Authority. మరి పెన్షన్ ఫండ్ సంబంధించి ప్రతిదీ కూడా రెగ్యులేట్ చేసేది PFRDA. మనం ఏదైనా పెన్షన్ ప్రొడక్ట్ తీసుకున్నట్లయితే ఆ యొక్క పెన్షన్ ప్రొడక్ట్ ఇచ్చే సంస్థ ఏదైతే ఉందో అది PFRDA పరిధిలో ఉందా లేదా అనేది అయితే క్లియర్గా వెరిఫై చేసుకొని అయితే మనం ఏదైనా ప్రొడక్ట్ అయితే తీసుకోవాలి. ఇది ఫ్రెండ్స్ ఇక నాలుగు రకాల ఫైనాన్షియల్ రెగ్యులేటరీస్, అవి చేసే యాక్టివిటీస్. ఈ విధంగా ప్రతిదీ కూడా అవేర్నెస్తో ఉండి మనం ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నట్లయితే మనం నష్టపోకుండా మంచి రిటర్న్స్ అయితే పొందడానికి అయితే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీ యొక్క ఈ వీడియో ఇక ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అయితే నేను భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి. చాలామందికి అయితే విషయం రీచ్ అవుతుంది. అలాగే ముఖ్యంగా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు చాలా సపోర్టెడ్గా ఉంటుంది. మరిన్ని వీడియోస్ అయితే చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. Okay friends, thank you for watching.